చూసి ఇలా అడుగుతున్నాడు, ఏమని అయ్యా అంటే, సూత మహాముని, ఏ వ్రతము చేసినా లేదా ఏదైనా పూజ చేసినా భూలోకమునందరి మనుషులందరూ కూడా కష్టాలు తొలగి ధనధాన్యాలు కలిగి చివరకు ముక్తిని పొందే ఏదైనా ఒక ఉపాయము చెప్పవయ్యా అని అడుగుతాడు. అలా అడగగానే సూతుడు ఇలా చెప్పుతున్నాడు, ఓ శౌనకాది మహామునులారా, మీరు వేసిన ప్రశ్న వలె నారద మహాముని విష్ణుమూర్తికి అడిగినాడు. ఆ విష్ణుమూర్తి అతనికి చెప్పిన విషయాన్ని మీకు చెప్పుతున్నాను, శ్రద్ధగా వినండి అని అన్నాడు. శౌనకాది మహామునులారా, ఒకానొక కాలము యందు యోగీశ్వరుడు ఆ నారద మహాముని అనేక లోకాలు సంచరించుచు మార్గమధ్యమున భూలోకానికి వచ్చినాడు. భూలోకమున మానవులు పడుతున్న కష్టములు బాధలు చూసి వీరికి ఈ కష్టములు బాధలు ఎలా తొలుగును అని ఆలోచించుకొని విష్ణులోకానికి వెళ్ళినాడు. విష్ణులోకానికి వెళ్ళగానే చతుర్భుజుడు కలవాడు శంఖము చక్రము గద పద్మము మొదలగా ఆ శ్రీహరిని చూసి ఇలా ప్రార్థిస్తూ ఉన్నాడు. మనసుతో ఊహించుటకు గాని హక్కుతో వివరించక చెప్పుటకు గాని ఆది మధ్యాంత రూపము గల ఆది దేవుడై భక్తుల బాధలు తొలగించినట్టు శ్రీమన్నారాయణమూర్తి నీకు భక్తితో నమస్కరిస్తున్నాను అని అన్నాడు. ఆ శ్రీహరి ఆ స్తోత్రములు విని, ఓ నారద మహామునేంద్రుడా, నువ్వు వచ్చిన కారణం ఏమి, నీ కోరిక తీరుస్తాను అని అన్నాడు. అందులకు నారద మహాముని, ఓ జగత్రక్షక, భూలోకమునందుల మానవులు నానా బాధలు కష్టాలు బాధలు అనుభవించుతున్నారు. వారికి కష్టములు బాధలు ఎలా తొలగును, అందుకు ఏదైనా ఒక ఉపాయం చెప్పవయ్యా అని అడిగినాడు. అందులకు శ్రీహరి ఇలా అంటున్నాడు, ఓ నారద మహామునేంద్రుడా, నువ్వు లోకోహితుడవై చక్కని విషయాన్ని అడిగినావు. అందులో ఒక వ్రతము గలది, అది చెప్పుతాను విను. శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతము. ఆ వ్రతం ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వారికి ఇహలోకంలో అష్టైశ్వర్యాలు పొంది అంత్యమున ముక్తిని పొందుతారని చెప్పినాడు. అది విన్న నారదుడు ఇలా అడుగుతున్నాడు, ఓ దామోదర, దానిని ఆచరించే విధానం ఏమిటిది, అది ఎటులా ఆచరించాలి, ఎప్పుడు చేయాలి, దాని విధి విధానం కూడా అన్ని తెలుపమని కోరుకున్నాడు. అడగగానే ఆ విష్ణుమూర్తి ఇలా చెప్పుతున్నాడు, ఆ వ్రతము చేయు భక్తుడు ఉదయాన్నే కాలకృత్యాలు నెరవేర్చుకొని ప్రాతకాలంలోనే నిత్యకృత్యాలు నెరవేర్చుకొని స్నానం చేసి స్వామివారి మనసులో ధ్యానిస్తూ ఉదయాన్నే స్వామివారి ప్రతిబింబాన్ని ఉంచుకొని మంత్రాలతో పుష్పాలతో భక్తితో పూజించాలి. ముందుగా పసుపు ముద్దతో చేసిన విఘ్నేశ్వరుని పూజించాలి. ఆ తదుపరి అష్టదిక్పాలకు ఆదిత్యాది నవగ్రహాలు పూజించాలి. ఆ తదుపరి ఆ సత్యనారాయణ స్వామి వారి ప్రతిబింబానికి లేక చిత్రపటానికి మంత్రాలతో పుష్పాలతో భక్తితో పూజించాలి. ఆ తదుపరి ఆ స్వామివారి తీర్థ ప్రసాదాలు కూడా స్వీకరించి స్వామివారి అనుగ్రహం పొందాలని చెప్తాడు. అది విన్న ఆ నారద మహా అంటాడు, నాలుగు వర్ణములు స్త్రీలు పురుషులు ఈ వ్రతం కూడా చేయవచ్చును. ఈ దినమైన కూడా ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము, రాత్రి వేళ ఈ నాలుగు వేళలు ఎప్పుడైనా చేయవచ్చును. కష్టాలు కలిగినప్పుడు, బాధలు బాధిస్తున్నప్పుడు, దారిద్ర్యము సంభవిస్తున్నప్పుడు కూడా ఈ వ్రతము చేయడం మంచిది. ఏదైనా వివాదము కలిగినప్పుడు కూడా ఈ వ్రతము చేసినట్టు అట్టి వివాదం తప్పక జయము కలుగును అని చెప్పినాడు. అది విన్న నారద మామునుడు ఇలా అంటున్నారు. స్వామివారి అనుగ్రహం పొందుటకై ఆ స్వామివారికి కావలసిన పదార్థాలు గోధుమ పిండి, గోధుమ నూక, చక్కెర, బెల్లము సమానం భావన చొప్పున ప్రసాదము చేసి స్వామివారికి నివేదించవలెను. ముందుగా స్వామివారికి నైవేద్యం చూపించిన పిమ్మట బ్రాహ్మణులకు యథాశక్తి దక్షిణ ఇచ్చి కథ శ్రద్ధగా విని బ్రాహ్మణులతోనూ బంధువులతోనూ కలిసి భోజనం చేయవలెను. ఆ స్వామివారికి నిత్య గీతాలు జపించవలెను. ఇది భూలోకమున మిక్కిలి సులభమైన మార్గము అని చెప్పినాడు. జై బలో శ్రీ సత్యనారాయణ భగవానికి ప్రథమోధ్యాయ సమాప్తః.
జై.
అక్షతలు నిలబడి. శ్రీ సత్యనారాయణాయ నమః. ద్వితీయోధ్యాయ.